హాయ్ అండి, ఇంట్లోనే డ్రాగన్ చికెన్ ఎలా చేయాలో చూద్దాము.
ముందుగా చికెన్ బ్రెస్ట్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. వీటిని 30 నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోవాలి.
కట్ చేసుకున్న చికెన్లో అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అర టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు, ఒక స్పూన్ కారం పొడి వేసుకోవాలి. టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక ఎగ్గు పళ్ళగొట్టుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక ఒక అరగంట సేపు పాటు పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత వేడి చేసిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ రాగానే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకో కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న అర టేబుల్ స్పూన్ ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎల్లిపాయలు కలర్ మారాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడంత సాల్ట్, అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ రెడ్ చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర టేబుల్ స్పూన్ వేయించుకున్న జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి.
1.5 స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చివరికి సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ పిండుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఇంట్లోనే
restaurant style dragon chicken ready.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.